Montha తుఫాన్ ఎఫెక్ట్ తో తెలంగాణలోని పలు జిల్లాల్ని భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాని భారీ వర్షాలు మరోసారి అతలాకుతలం చేస్తున్నాయి. అలానే ఉమ్మడి కరీంనగర్, మెదక్, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో 2 రోజులుగా భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో ఆయా ప్రాంతాల్లో రికార్డు స్థాయి వర్షపాతం నమోదవుతోంది. భారీ స్థాయిలో వర్షం కురుస్తోంది. వర్షపాతం అలానే నమోదవుతోంది. తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో ఎన్ని సెంటీమీటర్ల రెయిన్ఫాల్ రికార్డ్ అయిందో ఒక్కసారి గమనిద్దాం. వరంగల్లో 36 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. హనుమకొండలో 31 సెంటీమీటర్లు, జనగామలో 26 సెంటీమీటర్లు, సిద్దిపేటలో 24 సెంటీమీటర్లు నమోదైంది. కరీంనగర్లో 22 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మహబూబాబాద్లో 20 సెంటీమీటర్ల వాన పడింది. యాదాద్రి భువనగిరిలో 17 సెంటీమీటర్లు, సూర్యాపేటలో 13 సెంటీమీటర్లు, రాజన్న సిరిసిల్లలో 13 సెంటీమీటర్ల వాన పడింది. నల్గొండలో 11 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మోంథా తుఫాన్ ఎఫెక్టుతో భారీ స్థాయిలో వర్షం కురుస్తోంది. ఈ నేపథ్యంలో వర్షపాతం ఎక్కువగా నమోదవుతోంది. మరొక 3 రోజుల పాటు తెలంగాణకు అలర్ట్లు జారీ అయ్యాయి. కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్, కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్, కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. సో మరొక 3 రోజుల పాటు తెలంగాణ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు.